Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 65 గజాల్లో కట్టినటువంటి బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ చూసుకున్నట్టయితే మరి ఈస్ట్ ఫేసింగ్ ముఖద్వారం, సింహద్వారం ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. రోడ్డు అయితే దక్షిణం ఫేసింగ్ ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇది 65 గజాల్లో కట్టారండి. మరి కట్టి కూడా 9 సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా చెక్కు చెదరకుండా మరి బిల్డింగ్ అయితే ఉండడం జరిగిందండి. ఇది చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకు వస్తుందండి. మీకు ఫ్రేమ్లో చూపించినట్టు 22 లక్షలకి మాత్రమే ఈ హౌస్ అయితే. ఓకే, సో ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. ఏ విధంగా ఉంది, ఎలా కన్స్ట్రక్షన్ చేశారు ఏంటన్న మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనండి. సో హౌస్ చూసుకున్నట్టయితే దీనికి డైరెక్ట్గా ట్యాప్ కనెక్షన్స్ టైప్లోనే మనకి గ్యాస్ కనెక్షన్ టైప్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. గ్యాస్ కనెక్షన్ పైపుల ద్వారా మనం గ్యాస్ తీసుకునే విధంగా చక్కగా దీన్ని బిల్డ్ చేశారు. ఓకేనండి. సో ఇది ఎంట్రీ భాగం అండి, సింహద్వారం అనమాట. ఓకే, సో నార్త్ భాగంలో కూడా సందు ఇవ్వడం జరిగిందనమాట. ఈ సందులో మరి లాస్ట్లో చూసుకున్నట్టయితే, అంటే మీరు చూసుకున్నట్టయితే వాయువ్యంలో ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో ఇండియన్ స్టైల్లో మరి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో హౌస్ అయితే బాగుంది, బీఫామ్ హౌస్ అండి. దీనికి మరి లోన్ వస్తుందంటే లోన్ వస్తుందండి. రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. చేయించుకుంటే కనుక మరి లోన్ అయితే వస్తుంది. వాళ్ళు పిల్లల స్టడీస్ కోసం అని చెప్పేసి మరి హౌస్ని అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. అదేవిధంగా మరి సిట్టింగ్లో కూర్చుంటే 22 లక్షలని మరి ఇప్పుడు చెప్తా ఉన్నారు. మరి సిట్టింగ్లో కూర్చుంటే కనుక రేట్ అయితే తగ్గిస్తారండి. ఎక్కువ అయితే గ్యాప్ అయితే ఉండదు, ఎక్కువ మార్జిన్ అయితే లేదండి. సో కేవలం ఒక 50,000 లేదా 1,00,000 ఆ మధ్యలోనే రేట్ అయితే తగ్గిస్తారు. ఓకేనండి. ఇది ఎంట్రన్స్ హాల్ అంతా చూసుకోవచ్చు. పిఓపి సీలింగ్ అంతా కూడా చేసి రెడీగా ఉందండి. అదేవిధంగా కిచెను, అదేవిధంగా బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు, చాలా చక్కగా దీన్ని డిజైన్ చేసుకున్నారండి విత్ కబోర్డ్స్తో. చాలా అంటే చాలా బాగుందండి. ఇది 4x6 మంచం అండి. మీరు ఇక్కడ చూడవచ్చు. అది వేసుకున్నా కూడా మరి కబోర్డ్స్ తీసుకోవడానికి కానీ చక్కగా అనుకూలంగా ఉన్నటువంటి రూమ్ అనమాట. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగున్నాయండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా దీనికి అటాచబుల్గా మరొక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అది కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి దీనికి ట్యాప్ కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి. 2 బాత్రూమ్స్ అండి. ఒకటి బయట కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మరి బెడ్రూమ్కి అటాచబుల్గా బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. చిన్న ఫ్యామిలీకి అంటే ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలు చక్కగా ఉండొచ్చండి ఇంట్లో.
65 గజాలు అయినప్పటికీ కూడా ఇల్లు అయితే చాలా స్పేసియస్గా దీన్ని డిజైన్ చేసుకున్నారు. మీరు టీవీ యూనిట్ కూడా గమనించవచ్చు. ఓకేనండి, చాలా బాగుందండి. ఓకే, అదేవిధంగా కిచెన్ చూసుకుందామండి. కిచెన్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ కబోర్డ్స్తో చక్కగా ఉందండి. సో చిన్న కిచెన్ అయినప్పటికీ కూడా చక్కగా నీట్గా చక్కగా పెట్టుకోవడం జరిగిందనమాట. మీకు అన్నీ కూడా చేతికి అనుకూలంగా అందుబాటులో ఉండే విధంగా ఉందన్నమాట. ఓకే, ప్రాపర్టీ నచ్చితే కాల్ చేయండి, మీకు సర్వీస్ ఇస్తాం. Thank you.